ఉండరా కొద్దిగా ఉండరా.
పాత ఉంటే బెండ్ అయిపోతా అంటే బతికాకపోతే మొన్న అన్ని కతరాడేసి రెడీ చేసి షట్టర్లు కౌంటర్
ఇదేలే.
మళ్ళీ మీరు తిరగండి, ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవునా, సో అవి కూడా ఎట్లా సెట్ చేయాలి అవునా? ఒక ఒక సిస్టమ్ మూసేస్తే టోటల్గా బంద్ కాకూడదు, మనకు షట్టర్ సిస్టమ్ రావాలా చేసేదానికి. సో మీరు మీ పని మొదలు పెట్టాలా, నిదానంగా మనకు పర్ఫెక్షన్ ఉండాలి. మళ్ళా మళ్ళీ it's regular maintenance ఎన్ని ఓకే ఓకే దాదాపు మేము మోయాల. ఆత్మకూరు శ్రీశైలం నియోజకవర్గంలోని ఆత్మకూరు మండలంలోని అన్ని గ్రామాల రైతాంగానికి సాగునీరు ఇవ్వాలి అనే ఉద్దేశంతో మరి ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో ప్రతిష్టాత్మకంగా దీన్ని పూర్తి చేసుకొని సంవత్సరం రెండు నెలల్లోనే పూర్తి చేసి రైతాంగానికి ఆ రోజే రెండు వేల పద్దెనిమిదిలో నీళ్ళు ఇచ్చినాం మేము. దాని తర్వాత ఇంకా కొంత ఆ రోజు ఏదైతే పిల్ల కాలువలు ఉన్నాయో, అంటే ఫీల్డ్ కెనాల్స్ అంటారు, పొలాలకు నీళ్లు పోవడానికి మెయిన్ కెనాల్స్ మాత్రమే ఆ రోజు పూర్తి చేయడం జరిగింది. దానిని కూడా పూర్తి చేయాలని చెప్పేసి మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారితో మేము ప్రామిస్ తీసుకున్నాం. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఒక నిర్ణయం తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి గీయడం రావడం, మరి గడిచిన లాస్ట్ పోయిన ఐదు సంవత్సరాలలో ఎంత వరస్ట్గా వీళ్ళ పరిపాలన ఉండింది. రైతు ప్రభుత్వం అని చెప్పుకున్న వీళ్ళు ఒక్క రైతు కూడా కంట్లో నీళ్లు కూడా తుడచలేకపోయినారు వీళ్ళు. ఈరోజు మేమెంతో ఇష్టంతో కట్టుకున్న ప్రాజెక్ట్ ఇది. రైతులకు నీళ్లు రావాలి, రైతులు బాగుపడాలి ప్రతి రైతు అని చెప్పేసి. ఈరోజు ఈ రిజర్వాయర్ చూస్తే కళ్ళలో నీళ్లు వస్తాయి. ఒక్క రూపాయి విదిల్చిన పాపాన పోలే, కనీసం గ్రీసు కూడా ఇవ్వలేదు. ఇంజనీర్లు ఉన్నారు ఇప్పుడు, వాళ్ళు చెప్తా ఉన్నారు ఎక్కడే కానీ ఒక కేజీ గ్రీసు కూడా లేదు సార్ మాకు. ఎందుకంటే షట్టర్స్ దించాలన్నా ఎత్తాలన్నా గ్రీస్ అవసరం.
దానికి తిప్పే రాడ్లు కూడా లేవు సరిగ్గా. వీళ్ళు కేవలం వాళ్ళ స్వలాభాల కోసం అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజలనంతా భయపించి అధికారులను బెదిరించి పనిచేసుకోవడం తప్ప ప్రజలకు మేలు చేద్దాం, రైతాంగానికి మేలు చేద్దామని ఎక్కడ కూడా కనపడదు. అందుకే ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చినారు, కసితో ఓట్లేసి తన్ని ఇంటికి పంపించినారు. ఇంకా మళ్ళీ మళ్ళీ వీళ్ళు వస్తారని కూడా ఒకరు కూడా కలలు కనాకమని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీకి చెప్తా ఉన్నా. అందుకే మళ్ళీ ప్రజల అభిష్టం మేరకే మళ్ళీ ప్రభుత్వం ఏర్పడింది. ఏదైతే రైతాంగానికి అవసరమైన కార్యక్రమాలు ఉన్నాయో, ముఖ్యంగా ఈ సిద్ధాపురం మన నియోజకవర్గంలో తెలుగుగంగ కానివ్వండి, ఎస్ఆర్బీసీ కింద కానివ్వండి, సో అన్నీ ముందు ప్రధానంగా రైతాంగం పైన దృష్టి పెడతామని నేను ఎలక్షన్ల ముందు కూడా చెప్పడం కూడా జరిగింది. సో దాంట్లో భాగంగానే మరి రైతులకు ఉపయోగపడే ఈ ప్రాజెక్టుల కింద ఎక్కడ సమస్యలు ఉన్నా కూడా అవన్నీ పరిష్కారం చేసే దాంట్లో భాగంగానే మరి మా ముఖ్యమంత్రి గారి ఆశయం కూడా రైతాంగం అంతా కూడా బాగుండాలని. సో ఈ సిద్ధాపురానికి సంబంధించి ప్రధానంగా చాలా పనులు ఇప్పుడు పెండింగ్ ఉన్నాయి. ఏదైతే డిస్ట్రిబ్యూషన్ ఏదైతే మెయిన్ కెనాల్స్ ఉన్నాయో మెయిన్ కెనాల్స్ కూడా పాడైపోయినాయి ఐదు సంవత్సరాలలో. అలాగే పాత ఫస్ట్ స్లూయిస్ ఏదైతే ఉందో అది కూడా పూర్తిగా పనిచేయని పరిస్థితిలో ఉంది. ఇప్పుడే నేను అధికారులు ఇంజనీర్లతో కూడా మాట్లాడి ఏదైతే పాత స్లూయిస్ ఉందో ఇది కూడా కొత్తగా ఎస్టిమేషన్ చేయండి. అలాగే ఇక్కడ కేబుల్, ఎందుకంటే మనకి ఇది ఎత్తిపోతల పథకం కాబట్టి కేబుల్ సమస్య కూడా ప్రతిసారి వస్తూ ఉంది. ఈ కేబుల్ సమస్యతో పంపింగ్ చేయాల్సిన టైం, నీళ్ళు వచ్చిన పంపింగ్ చేయాల్సిన టైంలో పంపింగ్ కరెక్ట్గా మనం చేసుకోలేకపోతున్నాం. అందుకే అధికారులు ఎలివేటెడ్గా మనకంటే ఎలివేటెడ్ కరెంట్ లైన్ తీసుకొని వస్తే, అంటే అండర్ గ్రౌండ్ కాకుండా అండర్ గ్రౌండ్ కేబుల్ కాకుండా ఎలివేటెడ్ తీసుకొస్తే మళ్ళీ మళ్ళీ ప్రాబ్లం ఉండని చెప్పేసి అధికారులు, ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఆ ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఫేస్ చేసినారు కాబట్టి సో ఎలివేటెడ్గా వస్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు సలహాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అలాగే మెయింటైన్ చేయాలంటే కూడా సక్రమంగా వీళ్ళకు రోడ్లు కానీ ఫెసిలిటీస్ కానీ సరిగ్గా లేవు. సో ఎక్కడ పోవాలన్నా కూడా వర్షాలు పడినా కూడా కంప్లీట్గా, ఎందుకంటే సీపేజ్ వాటర్ ఎప్పుడు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇబ్బంది పడే పరిస్థితి కూడా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ సమస్యలు ఇప్పుడు అన్నీ కూడా ఈ గారితో కూడా ఇప్పుడు చర్చించడం జరిగింది, జేఈ గారు కూడా ఉన్నారు. సో వీటికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా స్పష్టంగా ఎస్టిమేషన్స్ తయారు చేసేసి, ఏదైతే మెయిన్ కెనాల్ మీద కూడా అన్ని షట్టర్ సిస్టమ్ ఏర్పాటు చేసేసి, ఎక్కడ ఏ గ్రామానికి నీళ్లు వెళ్ళాలన్నా కూడా సో అక్కడి నుంచి ఈజీగా మనం నీళ్లు తీసుకుపోయేటట్టు ఏర్పాటు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది ఇప్పుడు అధికారులకు కూడా. దాంతోపాటు ఏదైతే గతంలో మనము ఇంకా ఐదు గ్రామాలు వెంకటాపురం కానివ్వండి, కృష్ణాపురం, అమలాపురం, ఇందిరేశ్వరం, శ్రీపతిరావుపేట, సో వీటికి కూడా మేము సిద్ధాపురం నుంచి నీళ్లు ఇస్తామని చెప్పేసి మేము ప్రామిస్ చేసినాం గతంలోనే. యాక్చువల్గా గతంలోనే ఆ రోజే చంద్రబాబు నాయుడు గారి దీని ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్ రోజే మనం మాట తీసుకున్నాం. దానికి సంబంధించిన ఎస్టిమేషన్స్ కూడా ఆ రోజు పద్నాలుగు పదహైదు కోట్లకు మనం పంపించడం కూడా జరిగింది. సో అవన్నీ టెండర్లు వచ్చే దశలో ఎలక్షన్ రావడం ఆగిపోయినాయి. ఈ మహానుభావులు కూడా మేము కూడా చేస్తామని చెప్పారు, ఎక్కడా చేయలేదు. సో ఏదైతే ఆ ఐదు గ్రామాలకు కూడా దాదాపు ఐదారు వేల ఎకరాల పొలం కూడా అది నీళ్లకు నీళ్లు ఇవ్వడానికి అవకాశం ఉంది సిద్ధాపురం నుంచి కాబట్టి సో అది కూడా ఎస్టిమేషన్స్ మళ్ళీ తయారు చేయమని చెప్పినాం. సిద్ధాపురం కింద ఇక మీదట నేను అధికారులు కూడా కోరింది ఏంటంటే హడావిడిగా మనం ఏం ఎస్టిమేషన్ చేయాల్సిన పని లేదు. పూర్తిగా గ్రామాలలో రైతులను పెట్టుకొని ఈ కెనాల్స్ అమ్మడి తిరిగి వాళ్ళకి ఎక్కడెక్కడ ఎలాంటి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో, ఎందుకంటే ఇప్పుడు అందరికీ ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్లో ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి ఇటు అధికారులకు కానీ ఎక్కడెక్కడ మనకు దీంట్లో ఉన్న తప్పులన్నీ కూడా తేలడం జరిగింది కాబట్టి ఇప్పుడు పర్ఫెక్షన్గా చేసుకోవాలనే ఉద్దేశంతోనే సో ఈరోజు అధికారులతో సహా మనం అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా తయారు చేయమని చెప్పాము. సో తప్పకుండా ఈ ఆత్మకూరు మండలంలో ఉన్న సిద్ధాపురం కింద ఏదైతే పొలం ఉందో దాదాపు ఇరవై మూడు వేల ఎకరాలు, ఈ ఇరవై మూడు వేల ఎకరాలు ఎక్కడా కూడా అడిషనల్గా మళ్ళీ ఒక ఐదు ఆరు వేల ఎకరాలు అంటే దగ్గర దగ్గర ముప్పై వేల ఎకరాలు దీనికి నీళ్లు కావాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని ఏ విధంగా అయితే పర్ఫెక్షన్గా మనం తీసుకొస్తామో అన్ని విధాలుగా తీసుకొచ్చేసి రైతాంగం చివరి ఆయకట్టు ఏదో ఒక అర్ధ ఎకరం ఉండని, పావు ఎకరం ఉండని, ఎకరం ఉండని అందరికి కూడా.